అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో డ్రై ఫ్రూట్స్ తోటి లడ్డూ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ అండి. రోజుకొక్కటి తిన్నా కానీ మనకు రోజంతా కావాల్సిన ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, ఫైబర్ కానీ అన్నీ దొరుకుతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీనికోసం బాదం పప్పు ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అది ఒక కప్పు తీసుకున్నానండి. తర్వాత గుమ్మడి గింజలు ఒక ముప్పావు కప్పు తీసుకున్నా. జీడిపప్పు కూడా ఒక ముప్పావు కప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక ముప్పావు కప్పు తీసుకున్నానండి. వాల్నట్స్ ఒక అరకప్పు తీసుకున్నాను. ఇవి అంజీరండి ఒక 10 తీసుకున్నా. ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకొని ఒక మందంగా ఉండే బాండీ తీసుకొని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బాగా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకోవాలండి. ఎంత బాగా వేపుకుంటే లడ్డు అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇవన్నీ అన్నీ ఇట్లాగా వేపుకోవాలండి. అన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని నిదానంగా బాగా వేపుకోవటమే. ఈ బాదం పప్పులో విటమిన్ ఏ ఉండటం వల్ల ప్రోటీన్ ఉంటుందండి, మంచిగా ఫైబర్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా అంతేనండి, అన్ని మంచి మంచి విటమిన్స్ ఉంటాయి. సెలీనియం ఎక్కువగా ఉంటుంది. సెలీనియము ఇప్పుడు థైరాయిడ్ లేని వాళ్ళు లేరండి, వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మెయిన్ బాదంలో కార్బోహైడ్రేట్స్ తక్కువ, పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ ఉండేవాళ్ళు కానీ, బీపీ ఉండేవాళ్ళు కానీ రోజు ఒకటి తింటే చాలా మంచిదండి వాళ్ళకి. ఇంక ఈ విధంగా వేపుకొని అన్నీ కొంచెం గసగసాలు వేసానండి, ఒక పావు కప్పు ఉంటాయి. ఇవి వేస్తే చాలా మంచిది. ఇవి కూడా వేడి తగ్గిస్తాయండి గసగసాలు. ఈ లడ్డు కూడా చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా అన్నీ బాగా సిమ్లో పెట్టుకొని వేపుకోవటం అయితే బాగా వేపుకోవాలండి. వాటర్ మెలన్ సీడ్స్ కూడా చాలా మంచివి అండి, అసలు నా దగ్గర లేక వేయలేదు. తర్వాత ఇంక ఇవి అంజీరండి. అంజీరు కూడా బాగా సన్నగా కట్ చేసి వేసి వీటితో పాటు వేసి ఎంత ఒక్క నిమిషం అట్లా సిమ్లో వేపుకొని తీసి ఇంక అన్నీ ముందేసుకున్న బౌల్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఈ ఖర్జూరం అండి, నేను ఇవి సీడ్లెస్ సగము, సీడ్ ఉన్నాయి సగము తీసుకున్న, గుజ్జు బాగా వస్తుందని. ఇంక వీటన్నిటిని నేనైతే మిక్సీలో వేయలేదండి, దంచుకొని తెచ్చుకున్న రోట్లో. ఈ మిక్సీ పోతుందని దంచి ముద్ద చేసి తెచ్చిపెట్టుకొని కొంచెం నెయ్యి వేసి వేడి చేసామంటే ఇది కూడా మెల్ట్ అవుతుందండి. కొంచెం గుజ్జు గుజ్జుగా అవుద్ది, మరీ మెల్ట్ నీళ్ళ నీళ్ళకి కాదు కానీ మనం ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న వాటిల్లో వేసి మిక్స్ చేసుకోవటానికి బాగా ఈజీగా ఉంటుంది అనమాట. ఎంత ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు ఇట్లా చేస్తే ఇట్లా వస్తుందండి. ఇంక దీన్ని కూడా ఇంక డ్రై ఫ్రూట్స్ దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా ఈ కలపటమే మెయిన్ దీనికి. బాగా మిక్స్ అయ్యేటట్టు కొద్ది గోరెచ్చగున్నప్పుడే కలిపితే బాగా కలుస్తుందండి దీనిలో.
ఇంక ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. గుమ్మడి గింజలు చాలా మంచివి అండి. అసలు ప్రతిరోజు తీసుకోవడానికి ట్రై చేయండి. విటమిన్స్ అయితే ఏ, బి, సి ఎక్కువ ఉంటాయి వీటిల్లో. ఐరన్ ఎక్కువ ఉంటుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది. కొంచెం ఫ్లేవర్కి నేను ఇలాచి దంచి ఇత్తనాలు వేసానండి. మామూలుగా వేసుకోకపోయినా కానీ బాగుంటుంది. ఇంక వేసి బాగా మిక్స్ చేయాలండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కలపాలి. బాగా కలిపితే మనకి త్వరగా వస్తాయి అన్నమాట కలుపుకోవడానికి. అర కేజీ పడుతుందండి. ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీ డ్రై ఫ్రూట్స్ అన్నిటికీ ఖర్జూరం అర కేజీ పడుతుంది. అది పావు కేజీ, ఇది పావు కేజీ వేసా. చాలా ఈజీగా వస్తుందండి లడ్డు అయితే. కరెక్ట్గా మీకు ఇచ్చి నేను చెప్పిన కొలతలతో కనుక వేస్తే ఇంకంతేనండి. ఈ విధంగా లడ్డులన్నీ చేసి పెట్టుకోవటమే. ఇప్పుడుండే ఈ జాబ్ చేసే వాళ్ళైతే బిజీ లైఫ్లో తినే ఫుడ్లో విటమిన్స్ ఏముంటున్నాయో, ఏ ప్రోటీన్ ఏముంటుందో కూడా అర్థం కాకుండా తింటున్నాం కదా. ఇట్లా ఒక లడ్డు గిన్నె తీసుకున్నామంటే మనకు రోజు మొత్తానికి సరిపోయేది ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, ఫైబర్ కానీ దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేసి పెట్టుకోండి. ఒక్కరోజు కనుక ఓపిక చేసి పెట్టుకున్నామంటే ఒక నెలంతా తినొచ్చండి. నెలంతా ఉంటాయి బాగా ఫ్రెష్గా, ఏం స్మెల్ కానీ ఏమి రావు. నెయ్యి కూడా కావాలంటే నెయ్యి వద్దనుకుంటే మామూలుగా డ్రైగా కానీ వేపుకోవచ్చు ఈ డ్రై ఫ్రూట్స్ని. ఈ లడ్డు రక్తహీనత ఉండేవాళ్ళు కనుక రోజు ఒకటి తీసుకుంటే ఒక నెల రోజుల్లోనే మంచి మార్పు కనపడుతుందండి. వీటిల్లో ఉండే మంచి కొవ్వులు గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తాయి, నరాల ఆరోగ్యాన్ని కూడా హెల్ప్ చేస్తాయండి. జింకు వల్ల మెయిన్ రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. గుమ్మడి గింజలు కానీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ చాలా మంచివి అండి. ఇవి రేటు కూడా తక్కువే ఉంటాయి. శరీరంలో నుండి చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ రెసిపీని తయారు చేయడానికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.